Hey hi hello welcome back to our channel. నేను మీ పూజిత భూపాల్. ఇంట్లో కర్రీస్ ఏమీ లేనప్పుడు పికిల్స్ ఏదన్నా పచ్చళ్ళు ఉంటే మనం తినేస్తాము. అలాంటిది ఈ చికెన్ పచ్చడి ఇంట్లో ఉంటే కూరలన్నీ పక్కన పెట్టి మరీ ఈ చికెన్ పికిల్తోనే తింటామన్నమాట. కరెక్ట్ కొలతలతో చేసుకుంటే అంత టేస్టీగా అండ్ త్రీ మంత్స్ నిలువ ఉంటుంది అనమాట. సో ఎలా చేయాలి ఏంటి చూసేద్దాం. ఇక్కడైతే నేను ఒక ఒక కేజీ చికెన్ తీసుకున్నాను. అంతా కూడా బోన్లెస్ తీసుకున్నాను అనమాట. స్టవ్ ఆన్ చేసుకుని ఒక ప్యాన్ పెట్టుకొని అందులో ఒక కేజీ చికెన్ వేసేసుకొని ఒక table spoon salt, half table spoon పసుపు వేసి మంచిగా వాటర్ అంతా కూడా ఇంకిపోయేంత వరకు ఫ్రై చేసుకోవాలన్నమాట. చికెన్ అంతా కూడా డ్రై అయిపోవాలి, ఒక్క డ్రాప్ కూడా వాటర్ అనేది ఉండకూడదు అనమాట. ఒక టెన్ మినిట్స్ అలా మనం స్టవ్ మీద తిప్పుతూ ఉంటే మనకి చికెన్ మంచిగా డ్రై అయిపోతుంది, వాటర్ అనేది లేకుండా. మెయిన్ ఇది ఒక్క డ్రాప్ కూడా వాటర్ లేకుండా ఇక్కడ మనం ఎంత మంచిగా రోస్ట్ చేసుకుంటే పచ్చడి అంత మంచిగా వస్తుంది అనమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, మనం చికెన్ వాష్ చేస్తాం కాబట్టి ఆ వాటర్ అనేది ఉంటుంది. సో ఉడికే కొద్దీ ఆ వాటర్ అంతా కూడా ఇలా బయటకు వస్తుంది అనమాట. ఈ వాటర్ అంతా కూడా కంప్లీట్గా మనకి ఇంకిపోవాలి. అంతవరకు మనం కొంచెం ఫ్రై లాగా తిప్పుతూ అలా కలుపుకోవాలన్నమాట. ఇక్కడైతే కంప్లీట్గా వాటర్ అన్నీ ఇంకిపోయాయి. ఇది పర్ఫెక్ట్ అనమాట. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి ఆ చికెన్ అంతా కూడా వేరే బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేశాను. మళ్ళీ అదే ప్యాన్ పెట్టుకొని హాఫ్ లీటర్ ఆయిల్ అయితే యాడ్ చేసుకున్నాను. ఇక్కడ ఆయిల్ మంచిగా మరిగాక ఇందులో ఫోర్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే యాడ్ చేసుకుంటున్నా. ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇంట్లో ప్రిపేర్ చేసిందే ఉండాలి. మనం షాప్స్లో రెడీమేడ్ ఉంటుంది కదా, అల్లం వెల్లుల్లి పేస్ట్ కాకుండా ఇంట్లో అప్పటికప్పుడు చేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫోర్ టేబుల్ స్పూన్ వేసుకున్నాను. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చి స్మెల్ వెళ్ళేంత వరకు ఆయిల్లో మంచిగా ఫ్రై అవ్వాలి. ఈ లోపు అయితే ఈ పౌడర్ ప్రిపేర్ చేసుకున్నా. ఇదేంటంటే ఆవాలు టూ టేబుల్ స్పూన్, జీలకర్ర వన్ టేబుల్ స్పూన్, మెంతులు one by four table spoon అన్నీ వేసి పౌడర్ చేసి పక్కన అయితే పెట్టుకున్నాను. ఇక్కడ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే మంచిగా డ్రై ఫ్రై అయిపోయింది, పచ్చి స్మెల్ అంతా వెళ్ళిపోయింది. ఇప్పుడు ఇందులో మనం ఆల్రెడీ వాటర్ లేకుండా ఇంకిపోయిన చికెన్ ఉంది కదా, అది ఇందులోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలన్నమాట. ఇది మెయిన్ పార్ట్ ఈ చికెన్ పికిల్కి అంతా కూడాను. ఈ చికెన్ పీసెస్ అన్నీ కూడా డీప్ ఫ్రై అవ్వాలన్నమాట. ఆయిల్లో మంచిగా ఉడకాలి అండ్ పీస్ అంతా కూడా హార్డ్ అవ్వాలన్నమాట. ఎంత హార్డ్ అయితే అప్పుడు మనకి ఆ చికెన్ పికిల్ అనేది అన్ని రోజులు నిలువ ఉంటుంది, పీస్ పాడవకుండా. అలా ఇది fifteen to twenty minutes time అయితే తీసుకుంటుంది అనమాట. డీప్ ఫ్రై అయినప్పుడు మనకి ఎలా తెలుస్తుంది అంటే పీసెస్ కలర్ చేంజ్ అవుతాయి, కొంచెం హార్డ్గా అయిపోతుంది పీసెస్ అన్నీ కూడా. అండ్ ఇంకొకటి చికెన్ పీసెస్ సైజ్ కూడా చాలా చిన్నది అయిపోతుంది. మనం వన్ కేజీ పికిల్ పెడితే మనకి ఫైనల్గా హాఫ్ కేజీ అవుతుంది అనమాట. సో ఇక్కడ పర్ఫెక్ట్గా మనకి డీప్ ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇందులో కారపొడి అయితే నేను ఫోర్ టేబుల్ స్పూన్ తీసుకున్నాను. And dhaniya powder one and half table spoon. And ఈ పౌడర్ చూపించాను కదా ఇందాక, ఆవాలు, జీలకర్ర, మెంతులు అన్నీ వేసి పౌడర్ చేసుకున్నాను అనమాట. సో స్టవ్ ఆఫ్ చేశాక ఈ పౌడర్స్ అన్నీ కూడా వేసి మంచిగా కలుపుకోవాలి. ఎప్పుడు కానీ మనం పికిల్స్ పెట్టేటప్పుడు అన్నీ కూడా ఇంట్లో ఉన్న స్పైసెసే యూస్ చేస్తే మనకి మంచి టేస్ట్ వస్తుంది, ఎక్కువ రోజులు కూడా ఉంటుంది అనమాట. అండ్ చిల్లీ పౌడర్, ధనియా పౌడర్ అన్నీ కూడా ఇంట్లో గ్రైండ్ చేసినవే అనమాట. సో అన్నీ కూడా మంచిగా మిక్స్ చేసేసాను. ఇంక దీన్ని పక్కన పెట్టేసి ఇది కంప్లీట్గా కూల్ అవ్వాలన్నమాట. కూల్ అయ్యేంతవరకు పక్కన పెట్టేయాలి. ఇది వన్స్ కూల్ అయ్యాక హాఫ్ నిమ్మకాయ తీసుకొని నేను మంచిగా స్క్వీజ్ చేసుకున్నాను అనమాట, అంత కంప్లీట్గా చల్లారాక. ఇంతే అండి, చాలా సింపుల్ ప్రాసెస్తో కరెక్ట్ కొలతలతో వేసుకుంటే పర్ఫెక్ట్ మనకు నోరూరించే చికెన్ పికిల్ వస్తుంది. ఇదే పికిల్ మనం బయట తీసుకోవాలనుకుంటే మసాలా ఎక్కువ వస్తుంది అండ్ చికెన్ పీసెస్ తక్కువ వస్తాయి. ఇంట్లో చేసుకుంటే మనం మసాలా తక్కువ పెట్టుకొని పీసెస్ ఎక్కువగా వేసుకుంటాం అనమాట. సో పర్ఫెక్ట్గా ఇప్పుడు చికెన్ పచ్చడి అయితే రెడీ అయిపోయింది. వేడి వేడి అన్నంలో అలా సర్వ్ చేసుకొని తింటూ ఉంటే వాహ్, ఆ టేస్ట్ ఇంకా నేను చెప్పలేను. సో మీరు కూడా ఇంకెందుకు లేట్ చేస్తున్నా, తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. ఇంకా మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.